ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ వారాహీదేవి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనం ప్రతిరోజు వారాహీదేవి అమ్మవారి మంత్రాలనైతే చెప్పుకుంటూ ఉన్నాము. ఈరోజైతే ఆరోగ్యం కోసం, అంటే ఏదైనా అనారోగ్యం చేసినట్లయితే కనుక ఆ అనారోగ్యం నుంచి బయటపడటం త్వరగా, ఇబ్బందిగా ఉంది వీళ్ళు ఇంకా కష్టమే అనుకునే పరిస్థితుల్లో ఈ అమ్మవారి మంత్రాన్ని కనుక 108 సార్లు జపించినట్లయితే అనారోగ్యాలు అనేవి దరిచేరవండి. అలాగే అప్పుడు ఉన్న అనారోగ్య పరిస్థితి నుండి బాగుపడి అంటే మెరుగయ్యి ఇంటికి తిరిగి వస్తారు. కాబట్టి ఈరోజు చెప్పబోయే మంత్రాన్ని 108 సార్లు, ఖచ్చితంగా 108 సార్లు అయితే మాత్రం పఠించండి ప్రతిరోజు. అంటే మనం ఉదయాన్నే కానీ సాయంత్రం కానీ బ్రహ్మముహూర్తంలో అంటే 4 గంటల నుంచి 5 గంటల లోపు, లేదా సాయంత్రం 10 గంటలు దాటిన తర్వాత అయినా ఎప్పుడు వీలైనా సరే ప్రతిరోజు, అంటే ఏదో ఇవాళే అనారోగ్యం వచ్చింది అనుకోకుండా అనారోగ్యాలు అనేవి దరిచేరకుండా ఉండటం కోసం ఈ మంత్రాన్ని అయితే చెప్పబోతూ ఉన్నానండి. ఈ మంత్రాన్ని రాత్రి పడుకోబోయే ముందు ఆహారం తిన్న తర్వాత అయినా చెప్పుకోవచ్చు. దీనికి నియమాలు లేవు అండి. ఆ మంత్రం ఏమిటనేది మీకు ఇప్పుడు స్క్రీన్పై స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తాను. అలాగే చెప్పుకోవడానికి రావట్లేదు, కష్టంగా ఉంది, నోరు తిరగట్లేదు అనుకునే వాళ్ళు ఏదైనా ఒక పేపర్ అంటే ఒక బుక్ పెట్టుకోండి ఈ మంత్రాల కోసం. ఆ బుక్ పైన ఈ మంత్రాన్ని 108 సార్లు రాయండి. అప్పుడైనా విశేషమైన ఫలితాలు వస్తాయి. ఓం అశ్వారూఢ అపరాజిత వారాహి, ఓం అశ్వారూఢ అపరాజిత వారాహి, ఓం అశ్వారూఢ అపరాజిత వారాహి. విన్నారు కండి, అమ్మవారి శక్తివంతమైన మంత్రం ఇది. ఈ మంత్రాన్ని ప్రతిరోజు గనక మనం పఠించినట్లయితే అనారోగ్యాలు అనేవి, ఆర్థిక సమస్యలు, అట్లాగే అన్నిటికీ సంబంధించి అన్నమాట, అనుకోకుండా జరిగే ప్రమాదాలకి దేనికైనా సరే ఈ వారాహి మంత్రం అనేది చాలా విశేషవంతంగా పనిచేస్తుందండి. ఖచ్చితంగా మీకు కనుక నచ్చినట్లయితే ప్రయత్నించండి. ఆ అమ్మవారి చల్లని చూపు మీపై ఎల్లవేళలా ఉంటుంది.